దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఏదైతే మీకు కొదవగా ఉందో దాన్ని అడగమంటూ ఉన్నాడు దేవుడు. జ్ఞానము కొదవగా ఉందా? తెలివి కొదవగా ఉందా? వివేచన కొదవగా ఉందా? ఏది కొదవ ఉన్నా సరే దేవుడిని మీరు అడిగినప్పుడు ఆయన కాదనకుండా ధారాళముగా సంపూర్ణముగా ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. సంతృప్తి లేని జీవితంలో సమృద్ధిగా ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీకు ఏది కొదవగా ఉంది ఆయన అడగండి, ఆయన మీకు ఇస్తాడు. వాక్యం సెలవిస్తూ ఉంది యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల మీరు ఎవరిని అడగాలటండి? దేవుణ్ణి అడగాలట. మీ దగ్గర ఏదైనా కొదవగా ఉన్నప్పుడు మనుషులను మీరు అడుగుతారు, అది మీకు అది అనుగ్రహింపబడుతుంది. లే ఏది అడిగినా, డబ్బులు అడిగినా, బట్టలు అడిగినా, ఆహారం అడిగినా, ఏది అడిగినా కూడా మనుషుల ద్వారా మీ కొదవను మీరు తీర్చుకోగలుగుతారు. కానీ ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది కదా, అక్కడ జ్ఞానము జ్ఞానము కొదవగా ఉందా? ఎక్కడ కూడా దొరకదు జ్ఞానము. మీరు ఎవరిని అడిగినా దొరకదు, దేవుణ్ణి అడిగితేనే మాత్రమే దొరుకుతుంది. ఎప్పుడైతే మీరు జ్ఞానము కావాలని దేవుణ్ణి అడుగుతారో ఆయన మిమ్మల్ని త్రోసివేయకుండా, కాదనకుండా అడిగిన దాన్ని బట్టి దేవుడు మీకు ధారాళముగా దయచేయువాడు. వాక్యం సెలవిస్తూ ఉంది సామెతలు రెండవ అధ్యాయము ఆరో వచనములో, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, జ్ఞానమిచ్చేవాడు ఎవరు కూడా లేరు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచన కూడా ఆయన నోట నుండి అది మనకి అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు దేవుని పిల్లలు. ఎవరిని కూడా కాదనకుండా ధారాళముగా ఆయన ఇచ్చేవాడు గనుకనే సొలొమోను రాజు అయి ఉన్నటువంటి సొలొమోను దేవుణ్ణి అడుగుతున్నటువంటి మాట. రాజులు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి మనం చూసుకున్నట్లయితే, నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు అసాధ్యము. ఆ రీతిగా వారు విస్తరించి ఉన్నారు కాబట్టి వారిని తనిఖీ చేయడము, వారిని లెక్క పెట్టడము నాకు అసాధ్యము గనక నాకు జ్ఞానము వివేచన నాకు దయచేయని చెప్పేసి అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. చూడండి ఎంత మంచి మాట. దేవుడు అతన్ని ఇలాగూ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి.
ఏమండి, ఆ అడిగినటువంటి ఆ మాట లేక ఆ మొర, ఆ ప్రార్థన దేవునికి అనుకూలమై ఉన్నది గనుక సొలొమోను అడిగిన ప్రతి విన్నపము కూడా దేవునికి అనుకూలమాయెను గనుక దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చిన, దీర్ఘాయువునైను ఐశ్వర్యమునైను నీ శత్రువుల ప్రాణమునైను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. కాబట్టి నీవు ఇలాగ అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. ఎంత చక్కని మాట! బుద్ధి వివేకము కలిగినటువంటి హృదయమును సొలొమోనుకు దేవుడిస్తూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఇలా ఎవరు కూడా అడగలేదు, నీ పూర్వీకులు ఎవరు కూడా అడగలేదు, నీవు మాత్రమే ఈ రీతిగా అడిగి ఉన్నావు అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతనిమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. ఏమండి, ఎంత చక్కని మాట! నీవు మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను అడగకపోయినప్పటికీ వివేకము కావాలి అని అడిగినప్పుడు జ్ఞానము బుద్ధియు వివేకమును ఇస్తూ ఘనతను ఐశ్వర్యమును కూడా నేను నీకు ఇస్తున్నాను. దేవుని దగ్గర నీవు ఏది కొదవైందో అది నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు ధారాళముగా ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనం నుండి చూసినట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. ఎంత చక్కని మాట! సదాకాలము కూడా దేవునికి మహిమ కలుగుతూ ఉందట. ఎందుకు మహిమ కలుగుతుంది అంటే, సొలొమోను అడిగింది మాత్రము వివేకము వివేచన, కానీ దేవుడు బుద్ధి జ్ఞాన వివేచనములతో పాటు ఐశ్వర్యమును ఘనతనిచ్చి ఉండడం వలన దేవుణ్ణి అతడు ఘనపరిచినాడు. దేవుని బిడ్డలారా, మహిమపరిచినాడు. నీకు ఏది కొదవైందో నువ్వు దేవుణ్ణి అడుగు. నువ్వు అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికముగా దేవుడు నీకు ఇస్తాడు. సొలొమోనుకి ఇచ్చిన దేవుడు అదే విశ్వాసముతో నమ్మకముతో నీవు అడుగు, నీకు కూడా అత్యధికముగా ఆయన ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన నమ్మిన బిడ్డల్ని ఆయన ఎవరిని కూడా కాదనక ధారాళముగా ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ముప్పై నాలుగవ కీర్తన ఐదవ వచనములో, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూను కూడా లజ్జింపకపోయెను, సిగ్గునందకపోయెను. ఏది కొదవగా ఉందో మనుషుల దగ్గర మనకి ఇది కొదవ ఉందంటే నిన్ను అవమానపరుస్తారు, నిన్ను చిన్న చూపు చూస్తారు. కానీ నువ్వు దేవుని తట్టు ఎప్పుడైతే తిరిగి నీ కొదవను ఆయన దగ్గర పెట్టినప్పుడు, ఆయన నువ్వు అడిగినప్పుడు ఆయన నిన్ను చూసే దేవుడు, నీకు వెలుగునిచ్చే దేవుడు, నీకు సమృద్ధినిచ్చే దేవుడు, నిన్ను ఏ మాత్రము కూడా సిగ్గునందకుండా ఆయన నిలబెట్టి స్థిరపరిచే దేవుడు. ఇలాంటి గొప్ప భాగ్యమును, ఇలాంటి గొప్ప స్థితిని ఆయన సంపూర్ణంగా నీకు నీ కుటుంబానికి ఆయన దయచేయునుగాక. ఆమేన్.